హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Hyderabad. ఈరోజు Hyderabad లో దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో నేను ఉన్నానన్నమాట. ఎంత బాగుంది కదండి కుంకుమ భరణిలు, అదిరిపోయాయన్నమాట. చాలా వెయిట్ ఉందనుకున్నారా? ఆహా, వెయిటే లేదు. సో చాలా బ్యూటిఫుల్గా, చాలా అందంగా, ఎంత బాగా చేశారో అండి ప్రతిదీ కూడా. సో కుంకుమ భరణిలు అలాగే చక్కటి చిన్న విగ్రహాలు ఉన్నాయన్నమాట, దేవతా విగ్రహాలు. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. చూసేద్దామండి. హలో అమ్మా,
హలో సార్,
సార్ బాగున్నాను sir.
బాగున్నారండి?
How are you sir?
Yeah, I'm fine fine sir, thank you so much. So ఒకసారి అవి లుక్ వేసుకోండి అండి.
ఇది చూడండి సార్, లక్ష్మీదేవి వచ్చేసి
ఒక్క నిమిషం నేను చూపిస్తానమ్మా, అన్నీ ఒకసారి చూపిద్దాం వీళ్ళకి. అబ్బా, చిన్ని కృష్ణుడు నడుచుకుంటూ వస్తూ ఎంత బాగున్నారో చూడండి. అండ్ అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు, వినాయకుడి విగ్రహాల్లోని రెండు విగ్రహాలు అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ అలాగే కుంకుమ భరణీలు ఇదిగోండి.
కుంకుమ భరణి.
సో దీన్ని అసలు ఎంత బాగా డిజైన్ చేశారో చూసారా. సో దీని గురించి ఓకే, ఫస్ట్ శివలింగం చూడండి ఇక్కడ. అసలు కన్ఫ్యూజ్ అయిపోతున్నానండి, ఏవి చూపించాలో ఏవి చూపించకూడదో, అంత కన్ఫ్యూజ్గా ఉంది. అంత బాగున్నాయి అన్నమాట. ఎంత బాగున్నాయి. మా అమ్మాయి ఇద్దరు పెళ్ళిళ్ళు తొందరగా చేసేసి పేరెంటానికి పంపించాలి ఇట్లా. సో ముందు మా చిన్నమ్మాయి చెయ్యాలి, మా యోధ ఇప్పుడు కొంచెం టైం ఉంది కానీ. ఓకే అమ్మా. సో దీని గురించి కొంచెం నాకు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా మీరు? ఏం సో దీని గురించి కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి?
ఇది వచ్చేసి కుంకుమ భరణి సార్. ఇది లైట్ వెయిట్ వస్తుంది. టోటల్ ఇదంతా నక్షి వర్క్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది, మొత్తం కంప్లీట్ హ్యాండ్ మేడ్ వర్క్ ఉంటుంది. ఇట్లా ఓపెనబుల్ క్యాప్ ఉంటుంది. ఇది వెయిట్ ఎక్కువ ఉండదు, ten and half grams eleven గ్రామ్స్లో వస్తుంది.
ఓ గుడ్ గుడ్.
వేస్టేజెస్ కూడా ఎక్కువ ఉండవు మన దగ్గర, మీకు తెలిసిందే వేస్టేజ్ వచ్చేసి.
అవును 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 అవును.
ప్లస్ ఇదేంటంటే కంప్లీట్ నక్షి వర్క్ వస్తుంది, హ్యాండ్ మేడ్ వర్క్ ఉంటుంది.
ఓకే. సో దీనికి దీనికి ఎలా వి వి ఎలా ఉంటుంది? ట్వెల్వ్ పర్సెంట్ అనేది గుడ్ గుడ్ అంతే.
ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది సార్,
సో ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్, ఇంకా మనకి ఎలాగో ఉండదు.
ఉండదు.
సో మేకింగ్ ఛార్జెస్ ఎలాగో లేవు.
మేకింగ్ ఛార్జెస్ జీరో ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మన క్యాప్ కూడా మంచి ఇట్లా లాక్ సిస్టమ్ లాగా ఉంటుంది.
అవును
బ్యాక్ సైడ్ ఏం ప్రాబ్లం ఉండదు, మంచి ఫింగర్ కూడా పట్టేటట్టు ఉంటుంది.
అవును, పట్టేటట్టుగా చేశారు.
స్పేస్ ఎవరి గురించి అయినా ఫ్లెక్సిబిలిటీ గురించి ఉంటుంది, బాగుంటుంది.
అవును. ఓకే ఓకే.
ప్లస్ ఇవి ఐడల్ సార్, ఇవి చిన్ని కృష్ణుని ఐడియల్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు చూడడానికి ఒక టెన్ ట్వెల్వ్ గ్రామ్స్లో ఉంటుంది, కానీ సాలిడ్ది కాదు, హాలో ఉంటుంది టోటల్లీ.
ఓకే.
ఇది జస్ట్ వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ త్రీ, మీరు చూడొచ్చు. ఇదిగోండి వెయిట్ వచ్చేసి three point three, light weight collection ఉంటుంది.
ఓ అవును
దీంట్లోనే కృష్ణుడు, లక్ష్మి, గణేశుడు, ఇట్లా శివలింగం కూడా వస్తుంది.
అవును అవును. శివలింగం కూడా చాలా బాగుందండి.
ఇది చూ ఇది చూడడానికి శివలింగం మనకు ఒక ట్వంటీ థర్టీ గ్రామ్స్ అపీరెన్స్ వస్తుంది, బట్ ఇది జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్.
అవును, ఫోర్టీన్ గ్రామ్స్.
మీరు చూడొచ్చు వెయిట్, ఇది ఫినిషింగ్ చూడొచ్చు.
అవును
ఇది దీని వెయిట్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, ఫోర్టీన్ గ్రామ్స్ వెయిట్ వస్తుంది.
అవును. సో
ఈ ఫినిషింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు.
సో దీనికి వీటికి కూడా వీటికి మళ్ళీ చెప్తున్నానండి, అసలు మేము మేకింగ్ ఛార్జెస్ వీటికి కూడా లేవు. ఎంత బాగా చేసినా కానీ వీటికి మేకింగ్ ఛార్జెస్ తీసుకోరండి. జీరో మేకింగ్ ఛార్జెస్ మన Mukunda jewellers.
అసలు సౌండే బాగుందండి జీరో మేకింగ్ ఛార్జెస్ అంటే కదా. సో అండ్ అలాగే ఇక్కడ చా ఇక్కడ ఇవి జస్ట్ మీకోసం నేను ఏదో చూస్తారు మర్చికొని ఒక నాలుగైదు ఐటమ్స్ పెట్టానండి.
ఇది ఒకటి పెద్ద సైజ్ వస్తుంది సార్.
చా అవును ఉమ్,
దీంట్లో వెరైటీ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఇది చూసారు కదా, ఓన్లీ ఫ్లవర్ డిజైన్స్ వచ్చింది.
అవును
దీంట్లో ఏంటంటే మనకి ఎలిఫెంట్స్ వస్తాయి చూడండి.
ఉమ్, లక్ష్మీదేవి ఉమ్, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది.
ఇక్కడ ఎలిఫెంట్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది, మధ్యలో లక్ష్మి వస్తుంది, రెండు ఎలిఫెంట్స్ వచ్చింది, క్యాప్ కూడా పెద్ద సైజ్ వస్తుంది, పైన కిరీటం లాగా వస్తుంది మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కూడా స్పేస్ కూడా లోపల బాగుంటుంది.
ఓకే, దీని నెట్ వెయిట్ ఎంత?
ఇది కూడా చూడడానికి అపీరియన్స్ వచ్చేసి మనకు ఒక ఫార్టీ ఫిఫ్టీ గ్రామ్స్ అనుకుంటారు, కానీ జస్ట్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంది.
Twenty five grams. చిన్నపాటి నిధి, చిన్నపాటి నిధి కదా, ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ కలెక్షన్. సో డెఫినెట్గా మీరు షోరూమ్లో అయితే విజిట్ చేయండి. ఇలాంటి బోల్డ్ అని ఉన్నాయి మన షోరూంలో, ముకుందా షోరూంలో. అండ్ అలాగే మంచి స్కీమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. వెయ్యి రూపాయల నుంచే మీరు స్కీమ్ కట్టుకోవచ్చు. దాంట్లో రెండు రకాలు, వెయిట్ని బట్టి అండ్ అలాగే ఆరో డేని బట్టి కూడా మనకి ఉన్నట్టున్నాయి అన్నమాట. చాలా రకాల మంచి స్కీమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదిగోండి, స్కీమ్స్ సంబంధించిన స్కీమ్స్ సంబంధించినవి చాలా అవైలబుల్గా ఇక్కడ ఉన్నాయి.
ప్లాన్ వన్, ప్లాన్ టూ రెండు ఉంటాయి సార్ దీంట్లో. ప్లాన్ వన్ వచ్చేసి మనకి five thousand every month pay చేస్తే లెవెన్ మంత్స్ కట్టాల్సి వస్తుంది.
ఓకే
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి one one month bonus additional add అవుతుంది.
ఓకే
సిక్స్టీ థౌసండ్ వర్త్ ఏదైనా ఆర్నమెంట్ పర్చేస్ చేయాలి, దానికి వేస్టేజ్ మేకింగ్ ఉండదు. కాకపోతే రేట్ లెవెన్ మంత్స్ తర్వాత ఏదైతే గోల్డ్ రేట్ ఉంటుందో అదే అప్లికేబుల్ అవుతుంది.
ఓకే
ప్లస్ ప్లాన్ టూ ఇంకోటి ఉంటుంది, ఇది కూడా సేమ్. కాకపోతే దీంట్లో ఏంటంటే బోనస్ యాడ్ కాదు మనకి, గోల్డ్ వెయిట్ అక్యుములేట్ అవుతుంది ఎవ్రీ మంత్. ఫర్ సపోజ్ ఈరోజు five thousand seven hundred and sixty rupees per gram ఉంది. కస్టమర్ ఎగ్జాంపుల్ ఈరోజు స్కీమ్ ఫైవ్ థౌసండ్ పే చేస్తే five thousand divided by five thousand seven sixty చేస్తే వెయిట్ వచ్చేసి మనకి minimum four hundred milli or change వస్తుంది కదా.
సో ఆ రోజు ఉన్న రేట్ ప్రకారం ఎంత వస్తుందో అంత బంగారం పక్కన పెడతారు.
ఆ రోజు రేట్ ప్రకారం గోల్డ్ వెయిట్ అనేది అక్యుములేట్ అవుతుంది.
ఓకే
ఆఫ్టర్ లెవెన్ మంత్స్ ఎంతైతే వెయిట్ వస్తుందో కస్టమర్ అంత వెయిట్ ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవచ్చు, దానికి వేస్టేజ్ మేకింగ్ ఏముండదు. Three percent G S T mandatory compulsory ఉంటుంది. If any case stones is that stone value will be applicable for that.
Okay so ఇంకా మీరు ఒక్కసారి అయితే షోరూమ్కి అయితే విజిట్ చేయండి. అలాగే మన ఛానల్లో స్కీమ్ గురించి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా ఫుల్ వీడియో ఒకటి ఉంది, తప్పకుండా చూసేయండి, మీకు నచ్చుతుంది. So thank you so much అండి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much. So తప్పకుండా రండి mukunda jewellers. మన ఇప్పుడు నేనైతే కొత్తపేట దిల్సుఖ్నగర్లో ఉన్నాను, ఖమ్మం Wyra రోడ్లో ఉందండి, ఇప్పుడు ఇక్కడ Kukatpally లో ఉందండి. అండ్ అలాగే ఇప్పుడు దిల్సుఖ్నగర్లో కూడా కొత్తపేటలో కూడా ఉంది. ఆ పిల్లర్ నెంబర్ వచ్చేసి one five nine one.
Nine one fifteen ninety one exact Reliance Trend opposite, Trends opposite.
Yes, అక్కడికి వచ్చేస్తుంది. okay, Trends ఆపోజిట్లో ఉంది. ఓకేనా, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye, thank you.